ఈ సరయూ నది ఎలా పుట్టిందంటే, కైలాస పర్వతమని హిమాలయ హిమాలయ పర్వత శ్రేణులలో ఒకటి ఉన్నది. ఆ కైలాస పర్వతం దగ్గర మానస సరస్సు ఉన్నది. ఈ మానస సరస్సు ఎన్నో పుణ్యనదులకు పుట్టుకనిచ్చిన మహాసరస్సు. అందులోంచి బ్రహ్మపుత్ర నది, శతద్రు నది మొదలైన నదులు ఉత్పన్నమయ్యాయి. ఇంకొక రహస్యం, భగీరథుడు కూడా అక్కడే తపస్సును ఆచరించాడు. గంగ మొదట అక్కడే పుట్టింది, తర్వాత గోముఖంలో వ్యక్తమైంది, తర్వాత గంగోత్రిలో మరింత కనబడింది. కానీ గంగకు కూడా పుట్టుక చోటు మానస సరోవరమే అని ఈ మధ్య ఒక పాశ్చాత్య పరిశోధకుడు తీర్మానం చేశాడు. కనుక కైలాస మానస సరోవరం చాలా దివ్యమైనది. ఆ సరస్సు నుంచి పుట్టిన నదుల్లో ఒకటిది. అందుకే సరస్సు నుంచి వచ్చింది కనుక దీని పేరు సరయు. ఎందుకు ఆ సరస్సు ఎలా వచ్చింది? కైలాస పర్వతం వద్ద బ్రహ్మదేవుడు తపస్సును ఆచరించగా బ్రహ్మదేవుడు తపస్సు వల్ల మనస్సు నుంచి సరస్సు నిర్మాణమైంది. అందుకే దాని పేరు మానస సరోవరం అని పేరు వచ్చింది అంటున్నాడు. ఇవన్నీ నేను లేనివి చెప్పట్లేదు అండి. కైలాస పర్వతే రామ మనసా నిర్మితం సరహ బ్రహ్మణ నరశార్దూల తేనేదం మానసం సరహ. బ్రహ్మదేవుడి మనస్సు నుంచి నిర్మాణమైనది కనుక మానస సరోవరం, సరస్సు నుంచి పుట్టింది కనుక సరయు. ఇది దివ్య నది. సరయు నది సామాన్యమైనది కాదు సుమా, అది చాలా విశేషమైనది. దీని దర్శనం కానీ దీనిలో స్నానం కానీ చాలా గొప్పది. ఇది గంగా కలుసుకున్న చోటు మరింత గొప్పది. దీనికి నమస్కారం చెయ్యని చెప్తున్నాడు. వెంటనే నమస్కరిస్తున్నారు. ఇవి పిల్లలకి నేర్పాలండి. మన దేశ చరిత్ర, మన నదులు, మన అరణ్యాలు, మన పర్వతాలు, వాటి వెనకాల ఉన్న గొప్ప గొప్ప కథలు, ఎలాంటి మహర్షుల తపస్సుల వల్ల ఎలా వచ్చే ఈ చరిత్ర నేర్పాలి. అందుకే రామాయణంలో విశ్వామిత్రుడు గురువుగా ఒక నదిని చూపిస్తూ, ఒక ఆశ్రమాన్ని చూపిస్తూ, ఒక పర్వతాన్ని చూపిస్తూ, ఒక దివ్య స్థలాన్ని చూపిస్తూ దాని చరిత్రను చెప్తున్నాడు. ఇలా చరిత్ర నేర్పాలి ఇక్కడ. అప్పుడు గంగంటే ఏమిటి, సరయు అంటే ఏమిటో తెలుస్తుంది. ఇది చాలా పవిత్రమైనది, దండం పెట్టన్నాడు. గురువాజ్ఞ అనుసరించి నమస్కరించాడు. అంతేగాని నదికి ఎందుకు దండం పెట్టాలి అని పిచ్చి ప్రశ్నలు వేయలేదు. ఎందుకంటే రాముడు కదా. దండం పెట్టమనగానే వెంటనే దండం పెట్టాడు. ఆ సరయు గంగా కలుసుకున్న పవిత్ర సంగమం. ఎప్పుడైనా సరే ఒక రెండు నదులు కలుసుకున్నాయంటే అక్కడ ఒక శక్తి పుడుతుంది, దివ్యశక్తి. అందుకే మన భారతదేశంలో ఎక్కడ ఏ చిన్న నదులు రెండు కలిసినా కూడా సంగమం అని పేరు పెడతారు. సంగమేశ్వరుడిని శివుణ్ణి పెడతారు. మీరు పరిశీలించండి ఇక్కడ. అందుకే సంగమం అనేది ఎప్పుడూ గొప్పదే. అలాంటిది సరయు గంగా రెండు దివ్య నదులు. ఆ రెండు దివ్య నదుల యొక్క సంగమ స్థలాన్ని చూపిస్తూ క్రమంగా వెళుతూ ఉండగా త్రోవలో ఒక రెండు పాడుపడ్డ దేశాలు కనబడ్డాయి.